ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ap cabinet meeting అయితే పూర్తయిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ cabinet meeting అయితే పూర్తయింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఏం చెప్పారు ఏంటనేది అయితే మనం చూద్దాం. ముందుగాన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధాని స్థానంలో అమరావతి పేరు చేర్చే ప్రతిపాదనకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం అయితే తెలిపిందనమాట. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అమరావతి పేరును పునర్విభజన చట్టంలో చేర్చేలా చట్ట సవరణ చేయాలని కేబినెట్ తీర్మానం తెలిపింది. ఈ తీర్మానాన్ని కేంద్రానికి పంపనున్నారు. అలాగే ఈ భేటీలో అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించిన ప్రధాని మోడీకి కేబినెట్ ధన్యవాదాలు తెలిపింది. 47వ సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. రాజధాని పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదం తెలిపింది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ తదితర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి చర్చించిందనమాట. తీర ప్రాంత భద్రత, రక్షణ రంగ పరిశ్రమల వద్ద జాగ్రత్తలు వంటి అంశాలపై కూడా నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన త్రివిధ దళాలు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక ఆపరేషన్ సింధూర్ అనే పేరు బాగుందని, దేశ ప్రజల భావోద్వేగాలకు ప్రతిబింబించేలా ఉందని చెప్పేసి కేబినెట్ అభిప్రాయపడింది. ఇదే తరహాలో రాష్ట్రంలో పలు సంక్షేమ కార్యక్రమాలకు మంచి పేర్లు పెట్టేలా దృష్టి పెట్టాలని నిర్ణయించింది. దేశ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణానికి సంబంధించి సుదీర్ఘంగా చర్చించారు. విశాఖపట్నం, మచిలీపట్నం, నాగాయలంకల వంటి ప్రదేశాల్లో భద్రతా కార్యాచరణపై మంత్రులతో సీఎం సుదీర్ఘంగా చర్చించారు. తీర ప్రాంతాల్లో భద్రతకు సంబంధించిన జాగ్రత్తలు ఉండాలని కూడా మంత్రులకు అయితే చెప్పారు. మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో ఆర్థిక సాయం పెంపు అయితే చేయబోతున్నారు. రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి మెగా ఈవెంట్స్ నిర్వహించే ప్రతిపాదనకు అంగీకారం తెలిపింది. మున్సిపల్ శాఖ 281 పనులకు హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో చేపట్టేందుకు ఆమోదం తెలిపింది. వైకాపా హయాంలో ఆమోదించి కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న 3 చట్ట సవరణ బిల్లులను కూడా వెనక్కి తీసుకోవాలని క్యాబినెట్లో అయితే నిర్ణయించారనమాట. సో ఇక్కడ ఒక విషయం అయితే మనం గమనించాలి. ఒకటి, రాష్ట్రంలో ముఖ్యంగా కీలక అభివృద్ధి పనులకు సంబంధించి ఈ మీటింగ్లో అయితే డిస్కస్ చేశారు. రెండు, ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ముఖ్యంగా చూసుకుంటే తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, అదేవిధంగా మత్స్యకార భరోసా కావచ్చు, ఇలా కొత్త పథకాలకు సంబంధించి నిధుల విడుదలకు సంబంధించి కూడా డిస్కస్ చేయడం అయితే జరిగింది. ఈ నెలలో విడుదల చేస్తారు కాబట్టి. దాంతోపాటు ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ ముఖ్యంగా ఏదైతే డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొత్త విధానం అయితే తీసుకొచ్చారు. ఇలా కొన్ని చేయడం అయితే ముగ్గురికి చేయడం మూడు విషయాలు అయితే అతి ముఖ్యంగా జరిగినాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.